రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ పరిధిలోని షాద్నగర్ మినీ స్టేడియానికి ఆదివారం భారీ బందోబస్తు మధ్య ఈవీఎం మిషన్లు మరియు వీవీప్యాడ్లు చేరుకున్నాయి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈవీఎం మిషన్లు పోలింగ్ కేంద్రాలకు చేరేంత వరకు కూడా స్టేడియం చుట్టూ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సంబంధిత అధికారులు తెలియజేశారు. ప్రత్యేక వాహనంలో పోలీస్ సెక్యూరిటీ మధ్య ఈవీఎంలు, వీవీప్యాట్లు షాద్నగర్ కి చేరుకున్నాయి. షాద్నగర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు, ఫరూక్ నగర్ మండలం రెవెన్యూ అధికారి పార్థసారథి పర్యవేక్షణలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం, వీవీప్యాట్లు స్ట్రాంగ్ రూంలో భద్రపరిచారు. 328 బ్యాలెట్ ఈవీఎంలు, 368 వీవీప్యాట్లు, 328 కంట్రోల్ యూనిట్స్ పోలింగ్ నిర్వహణ కోసం ఏర్పాటు చేశారు. వీటిని అత్యంత భద్రత మధ్య స్ట్రాంగ్ రూంలో భద్రపరిచారు. సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణ, ప్రత్యేక కేంద్ర బలగాల మధ్య రక్షణ స్ట్రాంగ్ రూములకు ఏర్పాటు చేశారు.
ఈరోజు షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎంస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇందులో 328 సియులు, 328 బియులు, 368 వీవీప్యాట్లు మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. మనకి పోలింగ్ కేంద్రాలు 252 plus auxiliary 11, 263 మొత్తం. దానికి గాను రిజర్వ్ కూడా మనం చేసి పెడతాం కాబట్టి ఈవీఎంస్ ఇక్కడ రిసీవ్ చేసుకొని, ఇది మహబూబ్నగర్ 11 పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తాం మనం. ఇక్కడ ఇండోర్ స్టేడియంలో స్ట్రాంగ్ రూమ్లో పార్టీ ఏజెంట్ల సమక్షంలో భద్రపరచడం జరిగింది.
ఈరోజు షాద్నగర్ పట్టణంలోని ఇండోర్ స్టేడియం నందు ఈవీఎంలను డిపాజిట్ చేయడం జరిగింది. ఈఆర్ఓ ఆధ్వర్యంలో assistant returning officer RDO Venumadhav sir సమక్షంలో ప్రాపర్గా వీడియో రికార్డింగ్తో పాటు సీజ్ చేసి పోలీస్ 1+4 గార్డ్, ఆర్మ్స్ గార్డ్తో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మేము వీటిని ఆర్మ్స్ గార్డ్ అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పూర్తి రక్షణ, ఈవీఎంలకు రక్షణ కల్పించడం పోలీస్ బాధ్యత కాబట్టి ఆ బాధ్యత మేము తీసుకుంటున్నాం.